మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
పుష్ప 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 ఎక్కడ చూసినా ఇదే మాట. సినిమా హిట్ అని కొందరు, ఫట్ అని కొందరు. ఎక్కడ చూసినా కూడా దీని గురించే సోషల్ మీడియాలో, మీడియాలో ఎక్కడైనా కూడా ఇదే డిస్కషన్. అసలు ఇప్పుడు నిర్మాతలు చెప్తున్నారు, పుష్ప సినిమా నిర్మాతలు ఏమంటున్నారంటే ఆరు వందల కోట్లు మూడు నుంచి నాలుగు రోజుల్లోనే వచ్చేసాయి అంటున్నారు. నిజంగా వందల కోట్ల రూపాయలు వచ్చేస్తున్నాయా? సినిమా సూపర్ హిట్ అయితే ఓకే, సూపర్ డూపర్ హిట్ అయితే వందల కోట్లు వస్తాయి. అయితే ఇప్పుడు మనకి వీకెండ్ వరకు అంటే సినిమా రిలీజ్ అయింది ఇవా దాదాపుగా ఇవాళకి ఐదు రోజులు, ఈ నాలుగు రోజులు అంటే శని ఆదివారాలు వీకెండ్స్ కాబట్టి సినిమా హిట్ టాక్తో సంబంధం లేకుండానే అందరూ ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో పోవాలంటే బుక్ చేసుకుంటారు. అయితే సినిమా సూపర్ హిట్ అయితే ఇన్ని వందల కోట్ల రూపాయలు వస్తున్నాయంటే తర్వాత జరిగేటువంటి రోజుల్లో వీక్ డేస్లో సినిమా కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, సినిమాకి సంబంధించిన థియేటర్లన్నీ ఫుల్ అవుతున్నాయా లేదనేది మనం ఒకసారి చూడాలి. నిజంగా సూపర్ హిట్ అయితే దాదాపు పది నుంచి పదహైదు రోజులు, రెండు వారాల పాటు సినిమా నడవాలి. ప్రజెంట్ ఆ పరిస్థితి ఉందా లేదా అనేది మీకు లైవ్లో చూపిస్తాను. బుక్ my show app ఇది. So almost ninety percent eighty percent థియేటర్లన్నీ కూడా ఎక్కడ మొత్తం దేశం అంతా కూడా జాతీయ స్థాయిలో ఏ రాష్ట్రమైనా కూడా ఏ లాంగ్వేజ్లో అయినా కూడా ఆల్మోస్ట్ ఎక్కువ సంఖ్యలో చూసేటువంటి ఆన్లైన్లో బుక్ చేసుకునేది book my show. Ninety percent అందరూ కూడా ఆన్లైన్లోనే టికెట్స్ బుక్ చేసుకుంటారు. ఎవరు థియేటర్ దగ్గరికి వెళ్ళి టికెట్లు తీసుకునే పరిస్థితి పెద్దగా ఉండదు. ఎస్, ఇది హైదరాబాదు లొకేషన్లో చూసినట్లయితే సోమవారం చూద్దాం. ఎస్, ఇది సోమవారం ఇవాళ తొమ్మిదో తారీఖున, ఇది తొమ్మిదో తారీఖు. ఒకసారి తొమ్మిదో తారీఖున హైదరాబాదులో ఎలా ఉందో థియేటర్స్ పరిస్థితి చూద్దాం. రెడ్ కలర్లో ఉంటే ఫాస్ట్గా ఫిల్ అవుతున్నాయని, గ్రీన్ కలర్లో ఉంటే ఖాళీగా ఉన్నాయని. సరే, ఒకసారి రెడ్ కలర్ చూద్దాం. సో ఈ బ్లాక్లో ఉన్నాయన్నీ కూడా బుక్ అయినాయి, గ్రీన్లో ఉన్నవి బుక్ కాలేదు. అంటే ఒక రకంగా ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాలేదనే చెప్పాలి. సో ఇది మనకు చూస్తున్నాం, ఇక్కడ మనం కనిపిస్తుంది కదా, రెడ్ కలర్లో కొన్ని ఉన్నాయి, గ్రీన్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆల్మోస్ట్ హైదరాబాద్లో మనకి కొన్ని చోట్ల మాత్రమే రెడ్ కలర్. ఆ రెడ్ కలర్ కూడా ఇప్పుడు ఈవినింగ్ షో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెవెంటీ పర్సెంట్ రెడ్ కలర్ ఉండే దాంట్లో ఉన్నాయి, మిగతావన్నీ ఖాళీ. సరే, మెయిన్ మాల్లో ఏదన్నా ఉందంటే మనం మల్టీప్లెక్స్ ఊరికే దాన్ని ఒకసారి మనం ర్యాండమ్గా చెక్ చేద్దాము, చూద్దాము. ఉప్పల్లో ఉండే ఏసియన్ సినీ స్క్వేర్ అంటే ఇది, ఇది చూద్దాం ఈవినింగ్ షోకి ఎలా ఉందో. సో ఆల్మోస్ట్ ఖాళీగానే కనిపిస్తున్నాయి, కొన్ని బ్లాక్లో ఉన్న కొన్ని మాత్రమే బుక్ అయి ఉన్నాయి. అదే మనం నైట్ షో కూడా చూస్తే నైట్ షో అయితే అసలు ఫుల్గా ఖాళీ ఉన్నాయి. ఇవాళ సోమవారం ఐదో రోజు పరిస్థితి. సరే, అల్లు అర్జున్కి సంబంధించిన థియేటర్ అంటుంటారు కదా, త్రిబుల్ ఏ అమీర్పేటలో ఉండేది, దాన్ని ఒకసారి చూద్దాం. అల్లు అర్జున్ థియేటర్లో మాత్రమే బుక్ అయి ఉన్నాయి, అవి కూడా ముందు ఫ్రంట్ లైన్లో ఖాళీగా కనిపిస్తున్నాయి. పది గంటల షో చూద్దాం ఒకసారి. పది గంటల షో కూడా ఒక థర్టీ పర్సెంట్ ఖాళీగా ఉన్నాయి, మిగతా సెవెంటీ పర్సెంట్ బుక్ అయింది. ఇది హైదరాబాద్లో సిచ్యువేషన్. మిగిలిన చోట్లంతా కూడా మనకి గ్రీన్ కలరే కనిపిస్తుంది, మిగతా థియేటర్లన్నీ కూడా.
అక్కడక్కడ మాత్రమే రెడ్ కనిపిస్తుంది. ఇది సోమవారం నాటి పరిస్థితి, ఐదవ రోజు పరిస్థితి. ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఇది నిజంగా వాస్తవం ఏంటి, ఆ స్థాయిలోనే సూపర్ హిట్ అయ్యి డూపర్ హిట్ అయితే బ్లాక్ బస్టర్ అయితే ఐదో రోజు కూడా అన్నీ కూడా ఆల్మోస్ట్ కనీసం ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ బుక్ అవ్వాలి. కానీ ఆ పరిస్థితి ఎక్కడ కనిపించట్లేదు మనకి. ఇక్కడ అన్ని గ్రీన్ కనిపిస్తున్నాయి. ఇది సోమవారం ఐదో రోజు హైదరాబాద్లో ఉన్న సిచ్యువేషన్. వీక్ డేస్లో కూడా సినిమా థియేటర్లన్నీ ఫుల్ అవుతుంటే అది సూపర్ డూపర్ హిట్ అయినట్టు లెక్క. వందల కోట్లు వచ్చేస్తున్నాయి, ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్లు ఇలా రకరకాలుగా చెప్తున్నారు. కానీ వాస్తవం అయితే మాత్రం ఇది. మరి ఎందుకు అలా చెప్తున్నారో అంటే హిట్ టాక్ వచ్చేసింది కాబట్టి మళ్ళీ జనం ప్రేక్షకులు థియేటర్లకు వెళ్తారు. సో నిర్మాతలు అంత ధైర్యంగా చెప్తున్నారు కాబట్టి, యూనిట్ అంత ధైర్యంగా చెప్తుంది కాబట్టి అని వెళ్ళడానికే ఉన్నాయి. ఇది మంగళవారం రోజు పరిస్థితి చూద్దాం. ఇక మంగళవారం రోజు పరిస్థితి అయితే హైదరాబాద్లో ఆరో రోజు చివరాఖరికి అల్లు అర్జున్ థియేటర్లో కూడా ఖాళీలు ఉన్నాయి. ఇది సిచ్యువేషన్. అల్లు అర్జున్ థియేటర్లు పదిన్నర షో మంగళవారం చూద్దాం, అన్నీ ఖాళీ. పైన ఒక రెండు లైన్లు, ఇక్కడ ఒక రెండు లైన్లు తప్ప మిగతావన్నీ కూడా ఖాళీ ఉన్నాయి. ఇది అల్లు అర్జున్ థియేటర్లో ఆరో రోజు సిచ్యువేషన్, మంగళవారం పదవ తారీఖున. ఇంకా మొత్తం గ్రీనే. ఆరో రోజు అంటే ఇంక మనం ఐదో రోజుకే ఆల్మోస్ట్ గ్రీన్, ఇంకా ఆరో రోజుకు గ్రీన్ అంటే పది రోజులకి ఇంకా మొత్తం సినిమా, ఇంకా నేను చెప్పలేదు, మీరు అర్థం చేసుకోవచ్చు. పది రోజులకి ఇంకా ఇంకా ఆల్మోస్ట్ మొత్తం గ్రీన్, ఏం లేదు హైదరాబాద్లో. అంటే నాలుగైదు రోజుల్లోనే వెయ్యి కోట్లు వచ్చేస్తాయా సినిమా వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం? ఐదు రోజుల్లోనే వీళ్ళకి వెయ్యి కోట్లు వచ్చేస్తాయా? వెయ్యి కోట్లు వస్తాయని ఒక టార్గెట్ పెట్టుకున్నాం అంటున్నారు మొత్తం ఇండియా వైడ్. ఐదు కోట్లు ఐదు రోజుల్లోనే వచ్చేస్తాయా ఆ వెయ్యి కోట్లు? ఆరో రోజు ఏడో రోజు పరిస్థితి. ఇంకా పది రోజుల తర్వాత అయితే ఇంకా అసలు ఆ థియేటర్లో సినిమాని ఉంచుతారో ఉంచరో మరి చూడాలి. ఇది సిచ్యువేషన్. మొత్తం గ్రీన్ హైదరాబాద్ ఆరో రోజు. ఓకే, హైదరాబాద్లో ఇలా ఉంది సిచ్యువేషను. మరి మిగిలిన చోట్ల ఎలా ఉందో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఏపీకి వెళ్దాం, విశాఖపట్నం కొడదాం, లేదంటే విజయవాడ కొడదాం. ఉండండి, విజయవాడ కొడదాం. ఇది విజయవాడ చూడండి, మొత్తం గ్రీనే. బాగా చూడండి, ఆన్లైన్లో మీకు లైవ్లో కనిపిస్తుంది. తొమ్మిదవ తారీఖున ఐదో రోజు ఇక్కడ చూడండి, ఎక్కడ లొకేషన్ వచ్చి విజయవాడ, మొత్తం గ్రీన్. విజయవాడ అంటే మనకు క్యాపిటల్ సిటీ లాగా చెప్తాము, అమరావతి పక్కనే ఉంటుంది కాబట్టి మొత్తం గ్రీనే ఐదో రోజు. హైదరాబాద్లో ఉన్న కనీసం ట్వంటీ థర్టీ పర్సెంట్ అన్న అవుతున్నాయి. ఇక్కడైతే అసలు రెడ్ అనేదే మనకి ఎక్కడా కనిపించలే విజయవాడలో, ఏపీలో. ఇది సిచ్యువేషన్ ఐదో రోజున మొత్తం గ్రీన్, ఒక్క షో మాత్రం రెడ్ కనిపిస్తుంది. ఆ ఒక్కటి కూడా చూపిస్తా పోనీ మీకు.
ఆ ఒక్కటి కూడా రెండు లైన్లే అంతే, రెండు మూడు లైన్లే మహా అంటే, మిగతా అన్ని ఖాళీ గ్రీన్. సో ఇది సిచ్యువేషన్. మరి ఎందుకు ఆ విధంగా చెప్తుంది సినిమా యూనిట్? ప్రేక్షకుల్ని మోసం చేసే ప్రయత్నం ఏమన్నా జరుగుతుందా? బాగుంది బాగుంది వందల కోట్లు వచ్చేస్తున్నాయని అంటే మళ్ళీ ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే సినిమా చూడడానికి ఏమన్నా వెళుతారా? కాబట్టి ఇది కూడా ఒక సినిమా ట్రిక్ అనుకోవచ్చా అనేది మనం చెప్పలేం, మీరే డిసైడ్ అవ్వండి. ఓకే, మరి వేరే చోట చూద్దాం. ఇక హిందీలో సూపర్ డూపర్, హిందీ వాళ్ళు అయితే అసలు హిందీ సినిమాలు కూడా పక్కన పెట్టేసి పుష్ప టూ సినిమాని తెగ చూసేస్తున్నారు అని చెప్పేసి సినిమా యూనిట్ చెప్తుంది. ఓకే చూద్దాం, వాళ్ళు చెప్పినట్టే ముంబైకి వెళ్దాం. ముంబైలో పరిస్థితి ఏందో చూద్దాం. ఎస్, ముంబై, ముంబైలో హిందీ లాంగ్వేజ్ ఏదో చూద్దాం. ఇది ముంబైలో. అక్కడ కూడా ఐదో రోజు కొన్ని చోట్ల మాత్రమే రెడ్ ఉన్నాయి, మిగతా అంతా కూడా గ్రీన్గా కనిపిస్తున్నాయి. మొత్తం గ్రీన్, అక్కడక్కడే రెడ్ కనిపిస్తున్నాయి. ఇది ఐదో రోజు సిచ్యువేషన్ ముంబైలో హిందీలో డబ్ చేసిన సినిమా. ఇది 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 సిచ్యువేషన్. ఇది ఎక్కడ నేను నేను పుష్ప సినిమాకి ఫేవర్ కాదు, వ్యతిరేకం కాదు, ఉన్న సిచ్యువేషన్ ఒక జర్నలిస్ట్గా మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నా. సినిమా హిట్ అనవచ్చు, సినిమా బాగుంటే సినిమా కలెక్షన్స్ తీసుకొస్తుంది. కలెక్షన్స్ అన్నీ వచ్చిన తర్వాత చెప్తారు ఎవరైనా కూడా, మా సినిమా ఇంత బిజినెస్ చేసింది, ఇంత కలెక్షన్స్ వచ్చాయి, మేము ఇంత ఖర్చు పెట్టాము, ఇంత ఆదాయం వచ్చింది, ఇది బ్లాక్ బస్టర్ అని ఎవరైనా చెప్తారు. సినిమా రిలీజ్ కాకముందే వెయ్యి కోట్లు టార్గెట్ పెట్టుకున్నాం మేము, అసలు ప్రీ రిలీజ్ బిజినెస్ అంతా కూడా వెయ్యి కోట్లు అయిపోయింది. ఇవంతా ఇంత హైప్ తీసుకొచ్చి, ఎక్కడ లేని హైప్ని తీసుకొచ్చి ఈ విధంగా ప్రేక్షకుల్ని మభ్యపెట్టే ప్రయత్నం జరుగుతుందంటే అది ఏ సినిమా అయినా సరే, నేను not only పుష్ప గురించి మాట్లాడట్లేదు, ఏదైనా సరే. ఇదండి సిచ్యువేషన్. ఇది హిందీలో పుష్ప సిచ్యువేషన్. సరే రేపు చూద్దాం. ఆరో రోజు అక్కడక్కడ రెడ్ కనిపించినాయి. ఇంకా ఆరో రోజు అసలు ఏం లేదు, మంగళవారం మొత్తం గ్రీనే. చూడండి మొత్తం గ్రీన్, అసలు రెడ్ అనేది ఎక్కడా కనపట్లేదు, మొత్తం గ్రీన్, మొత్తం గ్రీన్. సరే అండి, ఓకే, హిందీ పరిస్థితి. ఐదో రోజు మల్లు స్టార్, మన అక్కడ వాళ్ళ కంటే మన అల్లు అర్జున్నే ఎక్కువగా ఓన్ చేసుకున్నారు కదా కేరళ ఫ్యాన్స్, కేరళ ప్రేక్షకులు, ఆడియన్స్. కొచ్చిలో పరిస్థితి ఇది. కొచ్చి కేరళలో, కొచ్చిలో మలయాళం చూద్దాం. మలయాళంలో అసలు ఏ చూడండి, ఇది సిచ్యువేషన్, మొత్తం గ్రీనే.
ఇలా మొ అంటే ఆరు వందల కోట్లు వచ్చేసాయి మూడు రోజులకి, ఇక మిగిలిన మూడు రోజుల్లో ఇంకో నాలుగు వందల కోట్లు వచ్చేస్తాయి అన్నట్టు ఇలాంటి మాటల వల్ల నిజంగా ప్రేక్షకులు ఏది నిజం ఏది అబద్ధం, సినిమా బాగుంది ఓకే అనుకుందాం, సూపర్ హిట్ అయితే ఆటోమేటిక్ కలెక్షన్స్ వస్తాయి. కలెక్షన్స్ వచ్చిన తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత కలెక్షన్స్ బట్టి ఒక వారానికో ఒక ఐదు రోజులకు ఉన్న విషయాన్ని చెప్తుంటారు. కానీ ఈ స్థాయిలో చెప్పడం అనేది ఎంతవరకు వాస్తవం? థియేటర్లు చూస్తే ఇలా ఉంది పరిస్థితి. సినిమా అయితే హిట్ ఆ ఫట్ అనేది పక్కన పెడదాం, కలెక్షన్స్ గురించి ఇలా చెప్పడం అనేది ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచించండి. సో ఈ వీడియోని చూసేవాళ్ళు మీరు మీ ఏరియాలో కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, థియేటర్లో నిజంగానే వారు చెప్తున్నట్టుగా బుక్ అవుతున్నాయా, మీ ఏరియాలో ఏ ఏరియా అయితే ఆ ఏరియా కింద కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం ద్వారా అసలు యూనిట్ చెప్తున్నది లేదా ఫ్యాన్స్ అసోసియేషన్స్, ఫ్యాన్స్ అభిమానులు చెప్తున్నది ఎంతవరకు వాస్తవం అనేది మిగతా వీడియోని చూస్తున్న వాళ్ళందరికీ కూడా, మిగతా వారికి కూడా ఒక క్లారిటీ వస్తుంది. సో తప్పనిసరిగా ఖచ్చితంగా మీ ఏరియాలో సినిమా హౌస్ఫుల్ అవుతుందా లేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి.